nigha news కి స్వాగతం. ఎస్కోట మండలం బొడ్డవర పంచాయతీ పరిధిలో గత కొన్ని రోజులుగా జిందాల్ భూ నిర్వాసితులు చేస్తున్న ఆందోళన తెలిసిందే. అయితే ఇక్కడ అధికారులు, ప్రజాప్రతినిధులు, జిందాల్ యాజమాన్యం కానీ కనీసం రైతుల్ని పట్టించుకోవడం లేదని ఎమ్మెల్సీ రఘురాజు ఆరోపించారు. అందుకోసమే నేను ఈ పేద, బడుగు, బలహీన వర్గాల అమాయక గిరిజనుల పొట్ట కొట్టదని, వాళ్ళకు అండగా ఉండి హరిజన, గిరిజన రైతులకు న్యాయం జరిగేంత వరకు మా పోరాటం చేస్తామని, మండల, జిల్లా, రాష్ట్రంలో న్యాయం జరగలేదని మా హరిజన, గిరిజన భూ నిర్వాసితుల బాధలు దేశ రాజధాని ఢిల్లీలో గలం విప్పడానికే వెళ్లామని తెలిపారు. ఇప్పటికైనా జిందాల్ యాజమాన్యం అధికారులు వచ్చి భూ నిర్వాసితులకు న్యాయం చేయాలని కోరుతున్నామని అన్నారు.
సొత్తులు కానీ ఎక్కడా మనల్ని పట్టించుకోలేదు. అలాగే కల- కలెక్టర్ కానీ లేకపోతే మన సీఐ కానీ ప్రజలకి, దళితులకి, గిరిజనులకి అనుకూలంగా కాకుండా ఏదైతే జిందాలకు అనుకూలంగా వ్యవహరిస్తున్నారో ఈ అన్ని విషయాల్ని ఢిల్లీ నడిబొడ్డులో చెప్పి వాళ్ళ సంగతి ఏంటో తేల్చాలని మనం ఇక్కడికి వచ్చాం. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ ప్రాంతంలో ఉన్న మీడియా మొత్తం మన సమస్యల్ని, మన కష్టాల్ని, మనం ఐకమత్యాన్ని తెలుసుకుంది. ఇది భారతదేశంలో ఉన్న అన్ని ప్రాంతాలకి వెళ్ళేటట్టు వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తారు. అలాగే ఇప్పటికే రఘురాజు గారు నిన్న వచ్చి కొందరు అధికారులు కలిసి ఉన్నారు. మనం ఈ ధర్నా అనంతరం ఈ మధ్యాహ్నం వాళ్ళు కలిసి మన సమస్యలను మరికొంత వివరించాలని చెప్పేసి అనుకున్నాం. ఈ కార్యక్రమం మనకి పర్మిషన్, అనుమతులు పోలీసులు ఇచ్చినందుకు ధన్యవాదాలు. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఇవ్వకపోయినా మనకి ఏది ఢిల్లీ పోలీసులు పర్మిషన్ ఇచ్చారో వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాం. మనకి ఏదైనా ఇచ్చిన టైం ఏదైతే ఉందో ఆ టైము మన దగ్గరకు వచ్చింది కనుక ఇక ముగించాలని చెప్పేసి రాజుగారు చెప్పారు కనుక వర్ధిల్లాలి నిర్వాసితుల ఐక్యత, వర్ధిల్లాలి నిర్వాసితుల ఐక్యత. మా భూమి మాకు వెంటనే ఇవ్వాలి, మా భూమి మాకు ఇచ్చే వరకు జిందాల్పై చర్యలు తీసుకోవాలి, దళిత గిరిజనులను మోసం చేసిన జిందాల్పై చర్యలు తీసుకోవాలి, కంపెనీ కట్టనందున మా భూమి మాకు వెంటనే ఇవ్వాలి, కంపెనీ కట్టినందున మా భూమి మాకు వెంటనే ఇవ్వాలి, జిల్లా కలెక్టర్ సిఐపై చర్య తీసుకోవాలి, విజయనగరం జిల్లా కలెక్టర్ శృంగవరపుకోట సిఐపై చర్యలు తీసుకోవాలి, మా భూమి మాకు వెంటనే ఇవ్వాలి.